శ్రీ పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా కావలి కావలి పట్టణం నందు కావలి శాసనసభ్యులు శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఆధ్వర్యంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు ఎన్నికలలో ప్రవేశపెట్టిన మేనిఫెస్టో సూపర్ సిక్స్ పథకాలు అమలు తీరుపై, సూపర్ సిక్స్ పథకాలలో స్త్రీశక్తి పథకం విజయం చేసినందుకు కావలి పట్టణంలోని మహిళలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు. ముందుగా తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకుడు నటరత్న నందమూరి తారక రామారావు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు ట్రంక్ రోడ్డులోని విగ్రహానికి పూలమాలలేసి ఘన నివాళులర్పించారు. కుటుంబంలో ఆర్థిక ఎదుగుదలకు పురుషునితో పాటు మహిళలకు ఆస్తిలో సమాన హక్కు కల్పిస్తూ కుటుంబం పోషణ మరియు ఆర్థిక ఎదుగుదలకు మహిళలకు పెద్దపీట వేసినట్లు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సమావేశంలో తెలిపారు. మహిళలకు అండగా తెలుగుదేశం పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు మహిళలకు అండగా ఉంటుందని, మహిళలను సమాజంలో గౌరవిస్తే సమాజం బాగుంటుందని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మహిళల ఎదుగుదలకు, వారి అభివృద్ధికి ఎంతో కృషి చేస్తున్నట్లు ఎమ్మెల్యే శ్రీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ర్యాలీలో తెలిపారు. పై కార్యక్రమంలో కావలి పట్టణంలోని మహిళలు భారీ సంఖ్యలో పాల్గొని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు చిత్రపటానికి పాలాభిషేకం చేశారు.
చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం.
అలాగే తల్లికి వందనం, అలాగే దీవించే అవకాశాన్ని మరి తెలుగుదేశం పార్టీ ఈ రోజున కూటమి ప్రభుత్వం కల్పించింది. ఈ సందర్భంగా కావలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో కావలి అభిషేకం చేసిన తర్వాత వెనక్కి వస్తే వెనకున్న వాళ్ళందరూ కూడా ముందుకు పోయే అవకాశం ఉంటుంది. కావున దయవుంచి అందరూ కూడా పాలాభిషేకం చేసేదానికి అవకాశం కల్పించాల్సిందిగా కోరుతున్నాం.
ఇక్కడికి విచ్చేసిన అక్క చెల్లెళ్ళకి, అమ్మలకి అందరికి కూడా స్వాగతం, సుస్వాగతం. సృష్టికి మూలమే మహిళలు. ఈరోజు మేమందరం మగవాళ్ళందరం కూడా ఆనందంగా ఉన్నామంటే దానికి కారణం మీ మహిళా శక్తి. అందుకనే మిమ్మల్ని శక్తిగా పోలుస్తారు. ఇంటికి ఇల్లాలు దీపం. ఆ తల్లి ఆనందంగా ఉంటే ఆ ఇంటి ఆనందంగా ఉంటుంది. అందుకే తల్లికి రెండు చేతులు కాదు ఆరు చేతులు ఉన్నాయని శాస్త్రం చెబుతుంది. ఒకవైపున భర్తకి అవసరాలు తీరుస్తూ, బిడ్డకి లాలిస్తూ, అత్తమామలకి సేవ చేస్తూ, కుటుంబాన్ని ఒకవైపు నడుపుకుంటూ అన్ని అవసరాలు తీరుస్తూ ఆరు చేతులతో ఒకేసారి చేసే తల్లులు మా మహిళా తల్లులు. ఏమిచ్చి రుణం తీర్చుకోవాలి, ఒక్క మీ కాళ్ళకి నమస్కారం తప్ప. అటువంటి మహిళలను మిమ్మల్ని పూజించుకుంటేనే మా జీవితానికి సార్థకత ఉంటుంది. అందుకే ఈ రోజున ఈ రాష్ట్రంలో తెలుగుదేశం ఆవిర్భావం నుంచి నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీ స్థాపించిన నాటి నుంచి నేటి వరకు కూడా ఎక్కడ మహిళల కళ్ళల్లో ఆనందం ఉంటుందో అక్కడ ఆనందాలు వెర్రివిల్లిస్తాయనే విధంగా తెలుగుదేశం ప్రతి సందర్భంలో కూడా ఆడవాళ్ల వైపు, స్త్రీల వైపే చూస్తుంది. మొట్టమొదటి ఆడవాళ్లకు సమాన హక్కు కల్పించిన పార్టీ తెలుగుదేశం పార్టీ నందమూరి తారక రామ గారు నాయకత్వంలో జరిగింది. అప్పటి వరకు మగవాళ్ళ ఆధిపత్యాన్ని ఉంటే ఆస్తుల్లో ఆడవాళ్ళకి హక్కు లేదని అనుకుంటున్నటువంటి తరుణంలో నందమూరి తారక రామారావు గారు పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా గుర్తించాలి, సమాన హక్కును కల్పించాలని మొట్టమొదటి భారత రాజ్యాంగంలో ఒక చరిత్ర సృష్టించినటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారు. నాటి నుంచి నేటి వరకు కూడా పంతొమ్మిది వందల తొంభై ఆరో సంవత్సరంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత మా తల్లులందరూ కూడా ఇళ్లలో మీద కాల్చుకొని కట్టెల మీద వంట వండుకొని ఇబ్బందులు పడుతున్నారు. వాళ్ళందరూ కూడా దీపం పథకం కింద గ్యాస్ సిలిండర్లు ఇవ్వాలి, గ్యాస్ స్టవ్లు ఇవ్వాలని చెప్పి మీ అందరికీ గ్యాస్ స్టవ్లు ఇచ్చినటువంటి ఏకైక పార్టీ తెలుగుదేశం పార్టీ.
అదేవిధంగా ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చినా, కాలనీలు ఇచ్చినా, పట్టా పొలాలు ఇచ్చినా మగవాళ్ళు వాటిని దుర్వినియోగం చేయడానికి అవకాశం ఉంటుంది. భర్తని కాపాడుకుంటారు, బిడ్డల్ని కాపాడుకుంటారు, కుటుంబాన్ని కాపాడుకుంటారు. కుటుంబ అవసరాల కోసం దేన్నైనా కష్టపడి భర్తతో సమానంగా కష్టపడి ఆ కుటుంబాన్ని పోషించే మహిళా తల్లుల పేరు మీదనే ఆస్తులు ఉండాలని మన అభివృద్ధి ప్రదాత అయినటువంటి చంద్రబాబు నాయుడు గారు మీ అందరి పేరు మీద ఇళ్ల పట్టాలు ఇచ్చే కార్యక్రమం శ్రీకారం చుట్టింది కూడా తెలుగుదేశం అనే విషయాన్ని మీ అందరికి కూడా తెలుసు. దీపం పథకం ఇచ్చిన ఇళ్ల స్థలాలు మొట్టమొదటి అప్పటి వరకు మగవాళ్ళ పేరు మీద ఉండే, ఆడవాళ్ళ పేరు మీద ఉంటే అమ్మకుండా ఉంటారు. తాగుడికి బానిసలైన భర్తలు ఎప్పుడు ఇంటి స్థలాలను అమ్మేస్తారో కాబట్టి ఆడవాళ్ళ పేరు మీద ఉండాలని ఇళ్ల స్థలాలు కానిచ్చి, కాలనీలు కానిచ్చి, అగ్రికల్చర్ పొలాలు కానిచ్చి అన్నిటికీ కూడా మహిళలను గుర్తించినటువంటి ఏకైక పార్టీ అది తెలుగుదేశం పార్టీ అనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తున్నా. మొట్టమొదటి మన నెల్లూరు జిల్లాలో సాంబశివరావు కలెక్టర్గా ఉన్నప్పుడు, మా ముఖ్యమంత్రిగా చంద్రబాబు ఉన్న టైంలో ఇక్కడ ఉన్న పొగుల పొదుపు మహిళ అందరూ కూడా తెలుసు, డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి ఇంటికి దీపం ఇల్లాలైనటువంటి ఇల్లాలలో పొదుపు రావాలి, వాళ్ళని పొదుపును ప్రోత్సహిస్తే వాళ్ళకి బ్యాంకు లోన్లు ఇప్పించగలిగితే వాళ్ళు బర్రెలు కొనుక్కునో, గొర్రెలు కొనుక్కునో, లేదా అంగళ్ళు పెట్టుకునో భర్తతో సమానంగా వాళ్ళు కూడా డబ్బులు సంపాదించి పొదుపు చేసి ఆ కుటుంబాన్ని ఆర్థికంగా నిలదొక్కోదానికి అండగా ఉంటారని చెప్పి మొట్టమొదటి నెల్లూరు జిల్లాలో చంద్రబాబు నాయకత్వంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేస్తే ఈ రోజు డ్వాక్రా సంఘాల కింద ఈ రోజు వెలుగుగా నామకరణం చేసి ఈ రోజున ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షల లోన్లు వస్తున్నాయంటే దానికి అభివృద్ధి ప్రదాత అయినటువంటి వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే అది చంద్రబాబు నాయుడు. నాడు ఆయన గుర్తిస్తే ఈ రోజు మన అందరూ కూడా సుఖంగా ఉన్నాం. ఈ రోజున ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి, మీ బిడ్డల చదువులు, మీ ఇంటిలో కుటుంబం, ఇల్లు కట్టుకోవటం, ఒక్కొక్క ఇంటికి వస్తే పేదవాడి ఇంటిలో ఇల్లు కట్టుకున్న విధానం, బిడ్డలను చదివించుకున్న విధానం, ఆ కుటుంబాన్ని ఎంత ముచ్చటగా పోషిస్తున్నారంటే దానికి ప్రధానమైనటువంటి కారణం చంద్రబాబు నాయకత్వంలో డ్వాక్రా సంఘాలను ఏర్పాటు చేసి మీకు బ్యాంకు లోన్లు ఇచ్చి మిమ్మల్ని ఆర్థికంగా పరిపుష్టితి తెచ్చినటువంటి మహానుభావుడు. అందుకనే మన కుటుంబ పెద్దగా మనం అందరం కూడా అభిమానించాలి. ఈ రోజు మనం దీపం పెట్టే ముందు, దేవుడికి దీపం పెట్టే ముందు మన కుటుంబం బాగాలను బాగుండాలని కోరుకునే టైంలో ఇంకొక వ్యక్తిని మనం మర్చిపోకూడదు జీవితంలో. ఈ రోజు ఈ ఉన్నత స్థాయికి రావటానికి కారణం బీజం నాటిన మన తల్లి తండ్రులు మనకి జన్మనిచ్చారు, కానీ కష్టం మంది. కానీ ఈ రోజు జన్మనివ్వకపోయినా, మనం కష్టపడకపోయినా మనల్ని అభివృద్ధి పదంలో నడపడానికి కోసం కొత్త కొత్త పథకాలను తెచ్చి ఆడవాళ్ళు సుఖంగా ఉండాలి, ఆ తల్లులు ఎప్పుడూ ఆనందంగా ఉండాలి, స్త్రీలు ఎక్కడ గౌరవించబడతారో ఆ సమాజం గౌరవించబడుతుందని నాంది పలికిన వ్యక్తి చంద్రబాబు నాయుడు. అందుకోసం రోజు దీపం పెట్టేటప్పుడు, రోజు దేవుడికి దండం పెట్టేటప్పుడు ఇంకొక దేవుడైన చంద్రబాబు చల్లగా ఉండాలి, ఆయన నీడలో ఈ రాష్ట్రం అభివృద్ధి పొందాలి, ఆయన నీడలో మన బిడ్డలకి ఉద్యోగాలు రావాలి, మన కుటుంబం ఆనందంగా ఉండాలి, ఇంకా లోన్లు పెరగాలి, ఇంకా లోన్లు కట్టాలి అని కోరుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈ రోజున మీకు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఒకప్పుడు హామీ ఇచ్చున్నాడు.